హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎలక్షన్ అయితే అయిపోయింది, ఎలక్షన్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి. పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి. కాబట్టి మనకి ఇక రేపటి నుంచి అయితే ఎలక్షన్ కూడా అమల్లో ఉండదండి. మనకి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఎవరైతే ప్రజాపాలన అప్లికేషన్లో grah jyoti పథకం కింద రెండు వందల యూనిట్లు జీరో బిల్లు కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. రేపు ఆరో తారీఖు నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి వస్తాయి. అంటే మీకు ఆరో తారీఖు దగ్గర నుంచి జీరో బిల్లులు అయితే రాబోతున్నాయండి. ఇక మీరు వచ్చే నెలలో మీకు కరెంటు బిల్లు కూడా కట్టనవసరం లేదు. ఇది నేను చెప్తున్నది కాదండి, వాళ్ళు వీళ్ళు చెప్తున్నది కాదు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారే స్వయంగా చెప్పారండి. ఈరోజు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, అంటే న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, నేనేమి ఫేక్ న్యూస్లు అయితే పెట్టట్లేదు. ఇంకొకటి వచ్చేసరికి ఇది మాత్రం కేవలం ప్రజాపాలనలో అప్లికేషన్లో రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే అప్లై చేసి ఉన్నారో వారికి మాత్రమే వర్తిస్తుందండి. ఒకవేళ కనుక మీరు ఇంకా అప్లై చేసుకోకపోయినట్లయితే ఆరో తారీఖు నుంచి కౌంటర్స్ అయితే మున్సిపాలిటీ ఆఫీసుల్లోనూ కరెంట్ ఆఫీసుల్లోనూ కౌంటర్స్ స్టార్ట్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు మీరు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ కూడా మీకు చెప్పాలండి. ఇది కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారే చెప్పారండి స్వయంగా. అది ఏంటి అంటే, ఒకవేళ కనుక ఇది ఈ జీరో బిల్లులు అనేవి రేపు ఆరో తారీఖు నుంచి అమల్లోకి వస్తాయి కాబట్టి ఒకవేళ కనుక ఈ లోపలే మీకు బిల్లు కనుక వస్తే మీరు ఆ బిల్లు తీసుకొని మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవన్నీ తీసుకొని వెళ్తే కరెంట్ ఆఫీస్లో కానీ మీకు ఆ మున్సిపల్ ఆఫీస్లో స్పెషల్ కౌంటర్స్ ఉంటాయండి వీటి కోసం. అక్కడికి వెళ్ళి మీరు ఈ అమౌంట్ బిల్లుని జీరో బిల్లు కింద కన్వర్ట్ చేయించుకోవచ్చండి. అలాంటి ఫెసిలిటీ కూడా అనౌన్స్ చేశారు. మీరు ఆరో తారీఖు లోపల కనుక బిల్లులు వస్తే కనుక, మీరు పేమెంట్ వస్తే కనుక మీరు వెంటనే వెళ్ళి కరెంట్ ఆఫీస్లో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ చేంజ్ చేస్తారు. వెంటనే వెళ్ళండి ఆరో తారీఖు దగ్గర నుంచి. లేదంటే కనుక ఆరో తారీఖు నుంచి వచ్చే బిల్లులన్నీ కూడా ఇక జీరో బిల్లులే వస్తాయి అంటండి. ఓన్లీ ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్న వారికి మాత్రమే, అందులోనూ రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి మాత్రమేనండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ ఇంపార్టెంట్ న్యూస్ని చాలామందికి దయచేసి షేర్ చేయండి. చాలామందికి తెలియకపోవచ్చు, ఆ బిల్లులు కూడా కట్టాల్సి వస్తుంది చాలామంది. దయచేసి ఈ విషయం తెలియక అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, అందరికీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఈ వీడియో మాత్రం. ఎందుకంటే గవర్నమెంట్ పథకాలు అందరికీ ఉపయోగపడాలి, అందరికీ అందాలనే ఉద్దేశంతోనే ఈ విషయాన్ని మీకు చెప్తున్నానండి. దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.